Hi friends, welcome to my channel. ఈరోజు నేను మా ఇంటి కబోర్డ్ని ఎలా సర్దుకోబోతున్నానో మీ అందరికీ చూపిపోతున్నాను. యాక్చువల్గా చూడండి, మా ఇంటి కబోర్డ్ అనేది ఎలా ఉందో. ఓన్లీ వీక్లీలో వన్ టైం మాత్రమే నేను ఈ కబోర్డ్ని సర్దుకుంటాను. ఎందుకంటే మిగతా టైం అనేది, మిగతా డేస్లో అనేది నాకు టైం అనేది కుదరదు, ఎందుకంటే నేను వర్క్ వెళ్తాను కాబట్టి. ఈ కబోర్డ్ వన్ వీక్ అంతా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అంతా మేము కూడా మొత్తం అంతా కలబెట్టేసి హడావిడి మీద ఎలా పడితే అలా బట్టలు అనేది పెట్టుకోవడం సరిపోతుంది. ఈ వీక్లీ వన్స్ మాత్రమే వీటన్నిటిని మళ్ళీ తీసి మళ్ళీ సర్దుకొని మళ్ళీ ఇక్కడున్న పేపర్స్ అన్నీ మార్చి నీట్గా సర్దుకుంటాను. చూడండి కబోర్డ్ అనేది ఎలా ఉందో. ప్రజెంట్ దీనికైతే మేము ఎటువంటి డోర్స్ అనేది పెట్టించలేదు, వుడ్ వర్క్ అనేది చేయించలేదు. ఎందుకు చేయించలేదంటే కూడా నాకు చిన్న పాప ఉంది. ఈ పాప అదేవిధంగా నాకు కొడుకు, నా కొడుకు కూతురు కలిసి ఈ మొత్తాన్ని మనం ఎలా అయితే బాగున్న వస్తువుని చెడగొడదామా, ఆ వాల్స్కి ఎలా పెయింట్ వేద్దామా, ఎలా ఎరగొడదామా, ఇలాంటి థింగ్స్తోనే ఉంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి. ఎందుకు మళ్ళీ మనం రిస్క్ తీసుకోవడం ఇంత డబ్బులు పెట్టి అని చెప్పి వీటికి ఏది కూడా కబోర్డ్స్ అనేది నేను పెట్టించలేదు. జస్ట్ అలాగే ఎంటీ మాత్రమే ఉంచాను. జస్ట్ వాటికి ఒక ఈ విధంగా కర్టన్స్ మాత్రమే తీసుకొచ్చి వన్స్ కబోర్డ్ అని సర్దిన తర్వాత దీంతో క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. చూడండి, కర్టన్స్ కూడా చాలా అందంగా రావడం జరిగింది. ఈ కర్టన్స్ అన్ని నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. చూడడానికి చాలా రిచ్ లుక్ అనేది ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి కబోర్డ్స్ కంటే కూడా చాలా కాస్ట్ తక్కువ, చాలా చూడడానికి కూడా చాలా బాగుంది. కానీ కర్టన్స్ వేసుకునే విధానం కూడా ఉంటుంది. ఎందుకంటే మనం కర్టన్స్ వేసిన తర్వాత ఇక్కడ గ్యాప్స్ అనేది వచ్చేస్తాయి. క్లియర్గా ఇక్కడ గ్యాప్స్ అనేది వచ్చేస్తాయి. మనం ఎంత పెట్టుకున్నా సరే చూడండి, ఈ కబోర్డ్కి 4 కర్టన్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది లెంత్ని బట్టి. ఈ 4 కర్టన్స్కి చూడండి, ఈ 4 కర్టన్స్ నాకు కబోర్డ్ మొత్తం క్లోజ్ చేయడానికి సరిపోతాయి. ఈ 4 కర్టన్స్ నేను ఇట్లా లాగినప్పుడు కూడా ఎక్కడ కూడా గ్యాప్ అనేది రాలేదు. ఇవి ఇలాగే ఉంటాయి. మనం ఎంత బట్టలు తీసుకోవాలన్నా సరే ఇలా ఓపెన్ చేసి బట్టలు తీసుకున్న తర్వాత ఇలా వదిలేసామంటే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయి. ఎక్కడ కూడా గ్యాప్ అనేది రాదు. ఫస్ట్లో అయితే నేను చాలా ఫేస్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా వచ్చి ఇట్లా లాగానే ఇవి ఇక్కడ జరిగిపోయేటివి, లేకపోతే దేని పాటికి అవి సపరేట్గా వెళ్ళిపోయేటివి. కానీ ఇప్పుడు మనం ఆ బట్టలు తీసుకొని వదిలేసినా సరే వాటి పాటికి అవి క్లోజ్ అయిపోతాయి. అంటే చూడడానికి ఎవరు వచ్చి కలబెట్టినా కానీ చాలా నీట్గా మనం ఎలా అయితే పెడుతున్నామో అలాగే ఉంటాయి. కానీ వీటికి నేను ఏం చేశాను, ఎలా చేశాను అనేది నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మనం కబోర్డ్ అనేది సర్దుకోవడం స్టార్ట్ చేసేద్దాం.
ఇది నా మొత్తం కబోర్డు. ఇక్కడ నేను పాప బట్టలు పెట్టుకుంటాను, ఇక్కడ వచ్చి నా బట్టలు పెట్టుకుంటాను, ఇక్కడ వచ్చి మా బాబు బట్టలు పెట్టుకుంటాను, ఇక్కడ వచ్చి మా వారి బట్టలు పెట్టుకుంటాను. కింద ఆల్రెడీ 2 ర్యాక్స్ అనేది నాకు ఉన్నాయి. ఈ 2 ర్యాక్స్లో కూడా నేను ఏదైతే నా ఓల్డ్ డ్రెస్సులు ఉన్నాయో, లేకపోతే స్వెటర్స్, పిల్లల స్వెటర్సు, రెయిన్ కోట్సు, ఇంకేదైనా ఎక్స్ట్రా ఏమున్నా సరే, బ్యాగ్స్ కానీ ఏదైనా సరే ఇలాగా నా ఓల్డ్ శారీస్ కానీ, పాప డ్రెస్సెస్ కానీ, ఏమైనా కాస్ట్లీ డ్రెస్సులు ఉన్నా సరే ఇవన్నీ కూడా ఏం చేస్తానంటే ఇలాగా ఒక బ్యాగ్లో ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా కింద ర్యాక్లో నాకు ఒక 6 ఈ విధంగా బ్యాగ్స్ తీసుకొని, ఇవి కూడా నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. ఇలా 6 బ్యాగ్స్ తీసుకొని నేను ఇలాగా మొత్తం అంతా పెట్టేసుకొని ఏదైతే మనకున్న ఏదైనా సరే మొత్తం అన్నీ కూడా నేను ఇలాగా పెట్టేసుకొని ఈ విధంగా బ్యాగ్స్లో సర్దేసుకుంటాను. ఎందుకంటే మా కబోర్డ్స్ లేవు కదా, మాటికి దుమ్ము పడతాయి, మళ్ళీ మళ్ళీ వీటన్నిటిని కూడా సర్ది పెట్టుకోలేము కాబట్టి వీటిని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇందులో కూడా స్పెషల్ ఏంటంటే ఇందులో ఏం సర్దాం, ఎలా సర్దాం అని చెప్పి మనకి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కవర్ ఇచ్చి ఓపెన్లో ఉండడం జరుగుతుంది. ఇలా ఓపెన్లో ఉన్నప్పుడు మనం దీని లోపల ఏం పెట్టామనేది మనకి క్లియర్గా తెలుస్తుంది కాబట్టి మనకి ఇవి చాలా యూస్ఫుల్. ఇప్పుడు మనం సర్దుకోవడం స్టార్ట్ చేద్దాం. కబోర్డ్స్ అన్ని సర్దుకోవడానికి ముందుగా నేను న్యూస్ పేపర్స్ రెడీ చేసుకున్నాను. చూడండి, నేను అన్నీ పిల్లల బట్టలు అనేది మ్యాచింగ్ కానీ డ్రాయర్స్ కానీ అన్నీ సపరేట్గా పెడతాను. రోజు మార్నింగ్ అనేది వాషింగ్ మిషన్ వేసేసి వెళ్తాను కాబట్టి మా అత్తమ్మ వాళ్ళంతా బట్టలన్నీ తీసి నీట్గా మడతేసి వాళ్ళు ఎక్కడ ఆర్డర్లో పెట్టలేరు కాబట్టి మొత్తం అన్నీ ఒకే దగ్గర పెట్టేస్తారు. ఇవన్నీ కూడా ఎక్కడ పిల్లలు బట్టలు ఎక్కడైతే ఉండాలో, డ్రాయర్లు కానీ డ్రెస్సులు కానీ మ్యాచింగ్ కానీ ఎక్కడైతే ఉండాలో అవన్నీ నేను సర్దుకుంటాను. చూడండి, ఫస్ట్ ఇవి మా పాప బట్టలు.
ఫస్ట్ ఈ బాక్స్ ఏం లేదు, ఇది ఆల్రెడీ పాప డ్రెస్ చేసిన ఎంటీ బాక్స్. కానీ దీంట్లో నేను ఏం పెట్టుకుంటానంటే ఇలాగా ఎందుకు వేస్ట్ పోవడం అని చెప్పి పాప డ్రాయర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే తర్వాత అత్తమ్మ వాళ్ళకి ఎత్తుకోవడానికి కష్టంగా ఉండకూడదు అని చెప్పి పెట్టుకుంటాను. అదేవిధంగా పాపకు సంబంధించిన కర్చీఫ్స్ కూడా ఇందులోనే పెట్టేస్తాను. యాక్చువల్గా నేను ఇంతకుముందు పాప డ్రెస్సెస్ కానీ థింగ్స్ కానీ అన్నీ కూడా సపరేట్గా పెట్టుకునేదాన్ని. మా బట్టల్లో దేంట్లో కూడా ఇచ్చేదాన్ని కాదు. ఇక్కడ చూసారంటే మీకు ఇక్కడ ఈ ర్యాక్స్ కనిపిస్తున్నాయి కదా, ఇందులో మాత్రమే నేను వీటిని యూస్ చేసేదాన్ని. ఇదైతే మాత్రం చాలా బాగా నాకు యూజ్ అయింది. ఇది నాకు అప్పట్లో 1000 రూపీస్ దా పడడం జరిగింది. అమెజాన్లో ఇది కూడా తెప్పించుకున్నాను. పాప బట్టలు కానీ మెడిసిన్స్ కానీ ఆ అమ్మాయికి సంబంధించిన పౌడర్స్ ఇవన్నీ, అండర్వేర్ సపరేట్గా, డ్రెస్సులు సపరేట్గా అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పెద్ద పాప అయింది కాబట్టి ఆ బట్టలన్నీ దాంట్లో సరిపోవు కాబట్టి అవన్నీ వేరే దానికి యూస్ చేసుకుంటా పాప బట్టలకి ఒక కబోర్డ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవి కూడా అన్నీ కూడా ఆల్మోస్ట్ పాప బట్టలు ఇక్కడ పెడతాను. ఎందుకంటే ఇవి ఏ డ్రెస్కి ఆ డ్రెస్ సపరేట్గా పెట్టుకుంటాను కాబట్టి ఎక్కడికైనా వెళ్ళాల్సినప్పుడు మళ్ళీ బట్టలన్నీ తీసి ఎత్తుక్కోకుండా మా అత్తమ్మకి సులభంగా కనిపించడానికి, పెద్దవాళ్ళు కదా అన్నీ తీసి ఎత్తుక్కోలేరు, అందుకని సులభంగా కనిపించడానికి ఈ విధంగా నేను అన్నీ రెడీ చేసుకున్నాను. పాప నాప్కిన్స్ కానీ కర్చీఫ్స్ కానీ ఏదైనా సరే ఇందులోనే పెట్టేస్తాను. చూడండి, ఇది బాక్స్ మార్చుకుంటూ ఉంటాను, ఒకే బాక్స్ కాదు. ఏదైనా కొత్తది వచ్చిందంటే ఈ బాక్స్ తీసేసి మళ్ళీ కొత్త బాక్స్ ఎందుకు వేస్ట్గా పడేయడం అని చెప్పి ఆ బాక్స్లో సర్దేసుకుంటాను. ఇలాగ రెడీ చేసుకొని ఆ బాక్స్ సపరేట్గా పెట్టేసుకుంటాను.
చూడండి, నా కబోర్డ్స్ అనేది సర్దుకోవడం అనేది ఫినిష్ అయిపోయింది. ఇక్కడ ఏదైతే హ్యాంగర్స్కి నేను బట్టలు తగిలించుకున్నానో ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను ఈ హ్యాంగర్ అనేది. ఇక్కడ చూసారంటే మనకి డోర్కి హ్యాంగర్స్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ హ్యాంగర్స్ పెట్టుకున్నప్పుడు మనం బట్టలు అనేది తగిలించుకుంటాము. బట్టలు తగిలించుకున్నప్పుడు డోర్స్ అనేది క్లోజ్ చేసినప్పుడు చూడడానికి చాలా అసహ్యంగా అనిపిస్తాయి. నాకైతే కంఫర్ట్ అనిపించదు. అందుకని నేనేం చేశానంటే అమెజాన్లో సపరేట్గా ఒక చిన్న హ్యాంగర్స్ అనేది బుక్ చేసుకున్నాను. ఇది 600 రూపీస్ పడింది, 4 పీసెస్ వచ్చాయి. ఇక్కడ నేను ఒక పీస్ అనేది ఫిట్ చేసుకున్నాను. మా అత్తమ్మ వాళ్ళ బెడ్రూమ్లో మిగతా 2 పీసెస్ ఫిట్ చేసుకున్నాను. ఇక్కడ ఒక 4 క్లాత్స్ దాకా మనం హ్యాంగర్స్ చేసుకోవచ్చు. ఏదైతే అంటే ఎక్కువ బట్టలు అనేది హ్యాంగర్స్ చేసుకోకుండా ఓన్లీ 2-3 క్లాత్స్ వరకు మనం హ్యాంగర్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీనివల్ల కూడా ఒక యూజ్ ఏంటంటే ఎక్కువ బట్టలు మనం ఎక్కువ అసహ్యంగా లేకుండా మనం నీట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ సర్దేస్తున్న కబోర్డ్ని కర్టన్స్ ద్వారా ఎలా క్లోజ్ చేసుకోవచ్చో క్లియర్గా చూద్దాం. అదేవిధంగా ఈ కర్టన్స్ క్లోజ్ చేసినప్పుడు ఓపెన్ అనేది లేకుండా ఎలా క్లోజింగ్లో ఉంటాయి కూడా మీ అందరికీ అర్థమవుతాయి. ఇక్కడ చూసారంటే ఒక కర్టన్ హోల్లోంచి ఇంకో కర్టన్ హోల్లోకి మనం ఏదైతే మనం కర్టన్ ఫిట్ చేసుకునే రాడ్ అయితే ఉందో దాన్ని పెట్టుకుంటామో, మనకి ఇండివిజువల్గా కాకుండా కంబైన్డ్గా పెట్టుకుంటాము. అప్పుడు మనం కర్టన్స్ క్లోజ్ చేసినా ఓపెన్ చేసినా చూడడానికి చాలా క్లీన్గా ఉంటాయి. అదేవిధంగా ఎక్కడా కూడా ఏదైతే ఓపెన్స్ ఉన్నాయో అక్కడ ఓపెన్ అనేది అవ్వకుండా ఉంటాయి. చూడండి, నాకు ఈ కబోర్డ్ మొత్తానికి 4 కర్టన్స్ అవ్వడం జరిగింది. ఒక 2 కర్టన్స్ వచ్చి ఒక సెట్గా రావడం జరిగింది. ఈ 2 కర్టన్స్ కలిపి నాకు 600 రూపీస్ పడ్డాయి. అంటే ఓవరాల్గా 4 కలిపి 1200 రూపీస్ పడ్డాయి. కానీ ఫస్ట్ చూసేటప్పుడు నాకు కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించింది. ఇది నేను తీసుకుని 2 ఇయర్స్ అయిపోయింది. 2 ఇయర్స్ అయినా కానీ ఇప్పుడు కూడా నాకు కొత్త వాటిలాగే ఉన్నాయి. చూడడానికి చాలా మంచి లుక్ని కూడా బెడ్రూమ్కి ఇవ్వడం జరిగాయి. చాలా నాకు ఇదైతే 1200 రూపీస్ అనేది చాలా యూజ్ అనిపించింది. వీటితో పాటు విండో క్లాస్ కూడా రావడం జరుగుతుంది, కానీ విండోకి సపరేట్గా వస్తాయి. ఇవన్నీ కూడా కలిపి ఓవరాల్గా ఇండివిజువల్ ప్రైస్ అనేది ఉంటుంది. కానీ చూడడానికి అయితే క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ కర్టన్స్ అన్నీ క్లోజ్ చేసిన తర్వాత చూడడానికి ఎంత అందంగా ఉందో. ఇలా ఓపెన్ చేసినప్పుడు మనం క్లోజ్ చేసుకున్నప్పుడు అవన్నీ కూడా ఒకసారిగా క్లోజ్ అయిపోతాయి. ఎక్కడ కూడా మనకి ఈ గ్యాప్స్ అనేది రావు. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. మనం ఏ విధంగా అయితే ఓపెన్ చేసుకుంటామో మొత్తం వర్క్ ఉన్నప్పుడు ఒకసారి ఓపెన్ చేసుకుని వర్క్ ఫినిష్ చేసుకున్న తర్వాత ఒక్కసారిగా కర్టన్స్ అన్నీ కూడా ఈజీగా, చాలా ఈజీగా క్లోజ్ చేసుకోవచ్చు. చూడండి, చూడడానికి చాలా చాలా అందంగా ఉన్నాయి. మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.